వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీస్సులతోటి ఇవాళ మార్కెట్ అభివృద్ధి గురించి దాదాపు 4-5 కోట్ల రూపాయలు కానివ్వండి, ఇవాళ గిడ్డంగులు, ఎందుకంటే ఇక్కడ హైయెస్ట్ ఏదైతే ప్యాడీ వస్తుంది, రైస్ మిల్లులు ఉన్నాయి, ఇక్కడ గోడౌన్స్ కావాలనగానే ఇమీడియట్ గా ఇక్కడ గోడౌన్లు పెద్ద ఎత్తున మంజూరు చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగనే ఇక్కడ ఎందుకంటే రైతాంగం ఎక్కువగా ఉన్న ప్రాంతం ఇది, విద్యుత్ మీదనే ఆధారపడే ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. పట్టెన్నను అడగగానే ఇక్కడ మనం ఇవాళ మహబూబాబాద్ లో చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ 3 సబ్ స్టేషన్లు 33 కేవీకి సంబంధించి కానివ్వండి, ఈ ప్రాంతానికే తలమానికగా ఉండే 132 కేవీ సబ్ స్టేషన్ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టన్న గారు నిన్ననే శాంక్షన్ ఇచ్చి మన మీద కరుణ చూపించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆర్ఎండ్పి మినిస్టర్ గారి గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం అధికారంలోకి వచ్చినామో, అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా నరేంద్ర అన్న మీ దగ్గర ఏం కావాలి, ఆ కావాల్సినవన్నీ కూడా నేను ఇస్తా, మీరు తీసుకోండి, మీ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తెప్పియండి, మీరు చెప్పండి అన్న అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలు ఆర్ఎండ్పి రోడ్లు ఇచ్చిన అన్న వెంకటరెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా ప్రధానంగా ఈ మండలంలో కూడా, ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న సోదరి సురేఖ గారు ఈ జిల్లాల రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన నియోజకవర్గానికి సంబంధించి కేసముద్రం మండలంలోనే 7 గుళ్లకు ఒక్కొక్క గుడికి 50 లక్షల నుంచి 1,50,00,000 రూపాయల దాకా ఈ మండలంలో కూడా సురేఖ అందించేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక మన సీతక్క గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీ అందరితోటి మాతోటి కలిసి ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తూ వస్తున్నది. ఆ సీతక్క ఇవాళ పంచాయతీరాజ్ రోడ్లకు సంబంధించి ఈ నియోజకవర్గానికి దాదాపు 70-80 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఏదైతే పంచాయతీరాజ్ రోడ్లు ఇవ్వడం జరిగింది. అక్క మీరు ఈ ప్రాంతంలో ఈ జిల్లావాసిగా ఉండి ఇక్కడ పేదల పక్షాన మీరు చేసిన పోరాటాలు కావచ్చు, మీరు కష్టపడ్డ విధానం కావచ్చు, ఈ ప్రాంతం ప్రజలు చిరకాలంగా గుర్తుంచుకుంటారు. ఇవన్నీ కూడా ఇవాళ మీరందరూ ఆరుగురు ఇక్కడికి వచ్చుడుతో పాటు ఇవాళ విప్పు, ఇవాళ ప్రభుత్వ విప్పు, రేపు కాబోయే స్పీకర్ మనందరికీ అభిమానంగా ఉండి మన అభివృద్ధిని కోరుకునే మన సోదరుడు మిత్రుడు రామచంద్ర నాయక్ గురించి మీకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇవాళ మన జిల్లాకు, మన నియోజకవర్గానికి, మన కేసముద్రం ప్రాంతానికి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని నడిపించే మంత్రివర్గంలో ముఖ్యులంతా కూడా మొత్తం ఇక్కడికి వచ్చి మనల్ని ఆశీర్వదించడం నిజంగా మేమందరం కూడా మీకు కృతజ్ఞతగా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రధానంగా అన్నా, మీరు ఇవాళ ఈ 18 నెలల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో, మీరు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నాయో చరిత్రలో ఎవ్వరూ చేయలేదు. మనం చెప్పేదాని లోపల ఏంటంటే ఒక స్కీమ్ పోయేవరకే ఒక స్కీమ్ వదులుతున్నాం, ఒక స్కీమ్ పోయేవరకు ఒక స్కీమ్ ఇచ్చేవరకే ప్రజలకి ఏమేమి ఇస్తానో అనేది కూడా గుర్తు పెట్టుకునే విధంగా ఉన్నది. మనం అధికారంలో వచ్చిన మొదటి రోజునే, రెండో రోజునే మీ అందరి ఆధ్వర్యంలో కూడా మహిళలకు ఉచిత ఏదైతే బస్సు సౌకర్యాన్ని కల్పించినాం. ఆ రోజు నుంచి మొదలుపెట్టి మనం ఏదైతే ఉన్నదో 10 లక్షల రూపాయలు ఏదైతే ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాం. దానితో పాటు 25 లక్షల మందికి 21,000 కోట్ల రూపాయలు కేవలం 3 నెలల లోపట్నే మనం రుణమాఫీ సౌకర్యాన్ని కల్పించినాం. ఇవాళ మీ ఆధ్వర్యంలో, మీ అందరి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూడా మీరు ఇస్తున్న ఇవాళ సన్న బియ్యానికి సంబంధించి ఇవాళ ఏదైతే ఆ రోజుల్లో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తెల్ల బియ్యాన్ని ఏదైతే ఇంట్రడ్యూస్ చేస్తే 40 ఏళ్ల తర్వాత ఇవాళ మీ నాయకత్వంలో కూడా ఇవాళ సన్న బియ్యాన్ని తినే అవకాశాన్ని ఈ రాష్ట్రంలో ప్రజలకు మీరు ఇవ్వడం జరిగింది. ఇది మామూలు విషయం కాదన్నా. తినే బుక్క ప్రతి బుక్కలో ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా తినే ప్రతి బుక్కలో మీరు అవుపడే అవకాశం ఉన్నదన్న. ఇవాళ ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించి ఇవాళ రాష్ట్రంలో 10 ఏళ్ళ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకపోతే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ దాదాపు 40 లక్షల మంది రేషన్ కార్డు లబ్ధిదారులను ఇవాళ మనం ఇస్తున్నాం. రేపు వచ్చే 14వ తేదీన మనం తుంగతుర్తిలో ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని.